మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వాలి. ఈ వీడియోలో నేను ఒక వ్యక్తిని పరిచయం చేస్తున్నాను. సామాన్యంగా సినిమాల్లో హీరోలు హీరోయిన్ని కాపాడుతూ ఉంటారు. సో అమాయక జనం, సామాన్య జనాన్ని విలన్ల బారి నుంచి రక్షిస్తూ ఉంటారు. ఇవన్నీ మనం సినిమాలో చూస్తుంటాం. కానీ రియల్ లైఫ్లో ఒక హీరోనే కాపాడాడు ఆ వ్యక్తి. ఈ పాటకి ఈ చిన్న క్లూతో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎస్, shekar basha గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారు బిగ్ బాస్లోకి వెళ్ళారు. సో ఆయన జర్నీని, ఆయన పుట్టు పూర్వోత్తరాలని, ఆయన ఎలా ఈ స్థాయికి వచ్చారు వారి మాటల్లో తెలుసుకుందాం. shekar basha గారు నమస్తే, బాగున్నారా?
హాయ్ హాయ్ వలి, బాగున్నారు. బెంగళూరులో ఉన్నారు.
ఓకే, మీకు ముందుగా కంగ్రాచులేషన్స్.
Thank you.
మీ కల నెరవేరిందా?
Yeah, much awaited dream big బాస్లోకి వెళ్ళాలని.
okay,
కాకపోతే ఈ టైంలో వెళ్తాను అనుకోలేదు. లాస్ట్ ఇయర్ కానీ వచ్చుంటే చాలా బాగుండేది. బట్ చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో వెళ్తున్నాను.
వెళ్తున్నారు.
లాస్ట్ ఇయర్ యాక్చువల్గా వచ్చినట్టే వచ్చి అలా కొంచెం వెంట్రుక వాసులో మిస్ అయింది.
ఓకే, కొట్టేశారు.
బట్ ఈసారి దీపం ఉండగానే వెళ్ళి చక్క పెట్టుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పిలుస్తారో లేదో తెలియదు.
ఓకే, అయితే బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత అసలు ఎన్ని రోజులు ఉంటామో తెలియదు, కానీ ఇప్పటి వరకు ఒక కాజ్ కోసం మీరు ఫైట్ చేశారు. ఆ గ్యాప్ ఉంటుందని చెప్పి మీకు అనిపిస్తుందా ఇప్పుడు? అంటే ఇప్పుడు మనం లేకపోతే ఎట్లా అంత ఫైట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కదా, మనం లేకపోతే.
అర్థమైంది. అవును అవును, మంచి వేడిలో ఉన్నప్పుడు వెళ్తున్నాను అనేది అంతేనా? లేదు లేదు, ఖచ్చితంగా బిగ్ బాస్ వల్ల ఇంకా మరికొంతమంది సపోర్టర్స్ బేస్ మనకి యాడ్ అవుతుంది. వీళ్ళందరితో మనం ఇంకా గట్టిగా దీని మీద నిలబడబోతున్నాం అనేది నా ప్రగాఢ విశ్వాసం.
ఓకే, మీ జర్నీ గురించి చెప్పండి. అసలు మీ మీరు మీ క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్కి సంబంధించి ఏంటి, ఎట్లా మీరు కెరీర్ స్టార్ట్ చేశారు, ఎటు నుంచి స్టార్ట్ చేశారు?
సో నాన్న వాళ్ళది ఖమ్మం దగ్గర, అమ్మ వాళ్ళది కాకినాడ.
ఓకే
సో ఒకళ్ళు గోదావరికి అవతల పక్క, ఒకళ్ళు గోదావరికి అవతల పక్క.
ఓకే,
నేటివ్ ప్లేస్లు ఇవే కానీ పెరిగిందంతా across South India, Chennai, Bengaluru, Madhya Pradesh, ఇంకా ఆంధ్రాలో చాలా places like Nellore, Kalahasti.
అంటే daddy central government employee?
Employee, so transfers అవుతుండే, ఇంజనీర్, సివిల్ ఇంజనీర్ ట్రాన్స్ఫర్స్ అవుతుండే కాబట్టి చాలా చోట్ల తిరిగారు. అలా అలా సంవత్సరానికి ఒక ఊరు ఆల్మోస్ట్. బట్ ఎక్కువ రోజులు ఉన్నదంటే హైదరాబాద్. చాలా రోజులు అంటే చిన్నప్పుడు కూడా అప్పుడప్పుడు ట్రాన్స్ఫర్స్ అయ్యి వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళం. బట్ మ్యాక్సిమం అంటే ఇరవై ఏళ్ళ పైన హైదరాబాద్. ఆ తర్వాత హైదరాబాద్ తర్వాత బాగా క్లోజ్ టు హార్ట్ అంటే నెల్లూరు.
నెల్లూరు.
నెల్లూరులో ఒక మూడేళ్ళు, ఒక మూడేళ్ళు అంటే నా జీవితంలో ఒక ఒక స్థలంలో మూడేళ్ళు అన్నది గొప్ప విషయం అనమాట.
ఓకే,
నెల్లూరు, కాళహస్తి, చిత్తూరు ఇలా అన్ని చోట్ల కూడా ఇప్పటికీ ఉన్నారు
నెల్లూరులో ఫ్రెండ్స్ ఉన్నారా? ఉన్నారు. అంటే ఏ టైంలో అది? అంటే మీరు చదువుకునే రోజుల్లో ఏ క్లాసులో అది?
చదువుకునే రోజుల్లో,
మరీ చిన్నప్పుడా లేదంటే కాలేజ్ డేస్లోనా?
అంతే కాలేజ్ డేస్లో. తర్వాత చదువు కోసం కర్ణాటక వెళ్ళిపోయాను. కర్ణాటకలో ఇంజనీరింగ్. సో అలా మనకి కన్నడ నేర్చుకోవడం, అలాగే చెన్నైలో ఉన్నప్పుడు అక్కడ తమిళ్ రావడం, ఇలా బహుభాషా కోవిదుడిగా Shekar Basha.
<laughs> అయితే మీ పేరు గురించి ఒకటి అడగాలి Shekar Basha, ఆ భాష అనేది ఎందుకు పెట్టుకున్నారు?
అదే కదా కింద కామెంట్స్లో చూస్తుంటే ఈ పేర్లేంట్రా మస్తాన్ సాయి ఏమిటి, Shekar Basha ఏమిటి అని చెప్పి ఎవడో కామెంట్ పెట్టాడు.
ఓకే,
సో చాలామంది ఇవాళ కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఏ Shekar Basha ముస్లిమా అని కొంతమంది క్వశ్చన్ మార్క్ పెట్టి అడుగుతూ ఉంటారు.
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఎవరైనా సరే ఊళ్ళలో అయితే మీరేమిట్లు అని అడిగేస్తారు. అరే ఇరవై ఒకటో శతాబ్దంలో మనం ఇంకా మీరు ఏ రిలీజియన్, ఏ మతం, ఏ కులం అని అడుగుతుంటే, సో it's నేను సరదాగా అంటే రజనీకాంత్ భాష, మాణిక్ భాష అనే స్టైల్ నుంచి భాష Shekar Basha అని పెట్టుకున్నాం అనమాట.
రజనీకాంత్ అంటే మీకు ఫేవరెటా?
ఎస్. ఆయన
అంతే, వేరే రీజన్ లేదా?
అంటే ఆ టైంలో నేను ఫస్ట్లో శేఖర్ దాదా అనే పేరుతో ఇంట్రడ్యూస్ అయ్యాను. ఎఫ్ఎం రేడియోకి డైరెక్ట్గా మన మామూలు పేర్లు పెట్టుకుని వెళ్ళిపోలేము, ఏదైనా ప్రత్యేకమైన పేర్లు పెట్టుకుంటారు.
ఓకే,
ఎందుకంటే శేఖర్ అంటే వంద మంది శేఖర్లు ఉంటారు ఎవడని, అలా Shekar Basha అని పెట్టుకున్నాను. ఓకే, Shekar Basha ఒక్కడే అలా.
ఓకే, ఫస్ట్ ఎఫ్ఎంలో చేశారా మీరు ఆర్జేగా?
ఎఫ్ఎం RJ.
ఏ సంవత్సరం అది?
రెండు వేల ఆరు భూముట్టకు ముందు.
రెండు వేల ఆరు అంటే అమ్మా.
అప్పటికే నాకన్నా పెద్ద పెద్ద సీనియర్స్ మహామహులు ఉన్నారు. ఏదో అలా క్యాజువల్గా ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది కదా అని ఎంటర్ అయ్యి తర్వాత అదే జీవితం అయిపోయింది. సో ఫుల్ టైం ఎంప్లాయీగా ఇప్పుడు బిగ్ ఎఫ్ఎంలో ఆర్జేగా చేస్తున్నాను. Very happy, satisfied. Big ఎఫ్ఎంలో చేస్తున్నందుకు ఒక జాబ్ సాటిస్ఫాక్షన్ నాకు ఎస్పెషల్లీ. అంటే ఒకటి ఎంటర్టైన్ చేస్తున్నందుకు, అండ్ అలాగే కొంత సేవ కూడా జనాలకి చేయడం. అంటే చాలామందికి తెలియకపోవచ్చు, బట్ ఎలాంటివంటే కంప్లైంట్ బాక్స్ అని పెట్టి ఆ కంప్లైంట్ బాక్స్లో మనకు వచ్చిన కంప్లైంట్స్, కొన్ని కొన్నిసార్లు రోడ్లు బాగాలేవని చెప్పడము, కొన్ని కొన్నిసార్లు చెత్త క్లీన్ చేయకుండా చాలా పెట్టడం ఆ కాలనీస్లో, ఆ కంపు భరించలేకపోవడం, ఇలా మనం అథారిటీస్ తీసుకెళ్ళడం, వాళ్ళని తీసుకొచ్చి అక్కడ
త్రూ ఎఫ్ఎం?
ఎఫ్ఎంఏ.
ఓకే,
ఎఫ్ఎంకి సివిక్ అథారిటీస్కి ట్రాఫిక్ పోలీస్కి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు టీవీలో చెప్పారనుకో ఒక ట్రాఫిక్ అప్డేట్ పెద్ద ఎక్కువ పోదు. ఎఫ్ఎం అంటే లోకల్ కాబట్టి మాకు జనరల్గా అప్పుడప్పుడు ట్రాఫిక్ పోలీసులతో మీటింగ్లు కూడా ఉంటాయి, పిలిచి సో ఏంటి ఎక్కడెక్కడ పరిస్థితులు ఏంటి.
మీరు వర్షం కూడా చెప్తారు, ఈ ఈ ప్లేస్లో బాగా వర్షం పడుతుంది ఇటు వెళ్ళకండి, ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉంది ఇటు వెళ్ళకండి.
సో ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనకి ట్రాఫిక్ కంట్రోల్ రూమ్ నుంచి వస్తుంటాయి. మనం ఆ టైంలో ఉన్న ఆర్జే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్డేట్ చేస్తుంటారు. ఇవి కాకుండా ఈ సివిక్ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఈ చెత్త ప్రాబ్లం కావచ్చు, ఆర్ఎల్స్ ఈ రోడ్లు బాగాలేకపోవడం కావచ్చు, ఇలాంటివన్నింటిని కూడా టేకప్ చేస్తాం. కొన్ని కొన్నిసార్లు మనం చెప్పినా కూడా జరగదు, కొంచెం తాత్సారం జరుగుతుంది అనుకుంటే కొంతమంది యాక్టివిస్టులు ఉంటారు, ఎన్జిఓస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మనం టైప్స్ పెట్టుకొని ఉంటాం. వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళే తారు తీసుకొచ్చి ఇచ్చేస్తారు. లిటరల్లీ రోడ్లో మేమే దగ్గరుండి ఇట్లా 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 తట్టేసి గుంటలు అలా దాదాపు నూట ఎనిమిది గుంటలు పూడ్చాను నేను.
ఆహా, బా
అలా హైదరాబాద్ మొత్తం ఏడి ఇక్కడ పంజగుట్ట నుంచి మొదలుకొని ఎల్బీ నగర్ వరకు ఎక్కడ గుంటలు దొరికితే అక్కడ పూడ్చేసినాం మనం.
ఓకే.
సో ఇలా కొంత
సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేశారు.
అదొక సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్.
ఓకే.
ఏదో జస్ట్ సరదాగా మాట్లాడి వెళ్ళిపోయే నాలుగు కాకుండా ఇలా.
ఓకే.
అలాగే కొన్ని మ్యారథాన్స్ చేసాం. మ్యారథాన్స్లో ఏంటంటే నాన్ స్టాప్గా వంద గంటలు మాట్లాడతాం.
అమ్మా.
సో అప్పుడే నాకు అలవాటైంది ఎనర్జీని ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలి. ఊరికూరికే పొలోమని తినేస్తే ఎనర్జీ వచ్చేస్తుంది అనుకుంటాం, ఎంత తింటే అంత ఎనర్జీ కాదు. సో
ఈ ఎఫ్ఎంలోనా వంద గంటలు మాట్లాడేది?
వంద గంటలు నాన్ స్టాప్. సో
వంద గంటలు అంటే ఎన్ని రోజులు?
నాలుగు దాటి అలా కొన్ని కాజెస్ కోసం త్రో ప్లాస్టిక్ అని చెప్పి, ప్లాస్టిక్ని అంటే త్రో ప్లాస్టిక్ అంటే ఎక్కడ పడితే అక్కడ పడేది, మళ్ళీ ప్రాపర్గా డిస్పోజ్ చేయాలి ప్లాస్టిక్.
ఫోర్ డేస్.
ప్లాస్టిక్ని వాడకపోతే కూడా ప్రాబ్లమ్. చాలామందికి తెలియదు అసలు ప్లాస్టిక్ వాడకూడదు, ప్లాస్టిక్ వాడితే ఏదైపోతుంది. వచ్చే ప్రాబ్లం ఏంటంటే ప్లాస్టిక్ కూడా చాలా చిన్న సైజ్ ప్లాస్టిక్స్ ఉంటాయి కదా, వాటిని ఎక్కడ పడితే అక్కడ పడేయడం వల్ల అవి అడ్డాలు పడిపోయి, వాటర్ క్లాగింగ్లు, డ్రైనేజీకి అడ్డాలు పడిపోయి నానా ఇది జరుగుతుంటుంది.
అవును,
అండ్ నువ్వు వద్దనుకున్నా కావాలనుకున్నా ప్లాస్టిక్ వస్తూనే ఉంటుంది, దాన్ని ఎవడు ఆపలేడు. ఎందుకంటే ఎప్పుడైతే పెట్రోల్ని బయటకు తీస్తారో ఆ పెట్రోల్ని తీసినప్పుడు ప్లాస్టిక్ కూడా వస్తుంది. అది ఊరికే పడేయకుండా దాన్ని మనం వాడుకుంటున్నాం రకరకాల ఫామ్స్లో. సో దాన్ని మనం ఆపలేం. కానీ మనం చెప్పాల్సిన క్లియర్ కట్ సందేశం ఏంటంటే, అన్ని గంటలు మ్యారథాన్ చేసి పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ తోటి, ఎన్జిఓస్ తోటి అందరితో మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే, ప్లాస్టిక్ని వాడడం వల్ల ఏదో అయిపోవడం కాదు, ప్లాస్టిక్ని సరిగ్గా డిస్పోజ్ చేయకపోవడం వల్ల చాలా పెద్ద ప్రాబ్లం ఉంటుంది. నువ్వు ప్లాస్టిక్ని వాడుకున్నా వాడుకోకపోయినా అది వస్తూనే ఉంటుంది. పెట్రోల్ బయటకు తీసినంతకాలం ప్లాస్టిక్ కూడా వస్తుంది. సో ఇవి ఇట్లాంటివి కొంత అవేర్నెస్ కల్పించే ప్రోగ్రామ్స్ అనమాట.
ఓకే.
చిన్న చిన్న ప్లాస్టిక్ అనేది ఎక్కడ పడితే పడేయకండి. చిన్న విషయం, పాల ప్యాకెట్ని కట్ చేస్తాం కదా, కట్ చేసినప్పుడు నువ్వు ఎట్లా చేస్తావు?
అవును,
టక్ మనం మొత్తం కట్ చేస్తావా లేకపోతే సగమే కట్ చేస్తావా?
చిన్నది ఎడ్జ్లో కట్ చేస్తాం, చిన్న పీస్.
చిన్న పీస్ కట్ చేసి పక్కన పడేస్తావా పీసు? కాదు, ఎప్పుడు కూడా కొంచెమే కట్ చేయాలి, ఒక చిన్న బొక్క, అది ఊడిపోకూడదు, ప్యాకెట్తో పాటే ఉండాలి.
ఓకే.
ఆ ట్రయాంగిల్ పీస్ ఏదైతే ఉందో అతుక్కునే ఉండాలి. దానివల్ల ఏమవుతుందంటే ప్యాకెట్ ప్యాకెట్గా డిస్పోజ్ అయినప్పుడు పెద్దది ఈజీగా దొరికిపోద్ది, చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, అవే మెయిన్ ప్రాబ్లం.
ఓకే.
సో ఇవన్నీ కూడా నేను తెలుసుకుని నలుగురికి చెప్పి కొంచెం ఇలా, తర్వాత ఇంటర్నెట్ ఉంది, అన్నీ ఉన్నాయి, వాటిని అడ్డమైన వాటికి వాడకుండా అసలు సిసలైన మన ఇంట్లో కూర్చొని అప్పట్లో కొన్నాళ్ళు అంటే ఇప్పుడు స్విగ్గీలు అవి ఇంకా రాలా ఆ టైంలో అనమాట. లైక్ వీటిని మనం వీటన్నిటికీ కూడా చేసుకోవచ్చు కదా. ప్రతి మీ సేవలు ఇట్లాంటి వాటిలోనూ అక్కడ వెళ్ళి గంటలు గంటలు క్యూలు ఉండకుండా ఇక్కడి నుంచి మన ఫోన్ నుంచి బోల్డన్ని యాప్స్ ఉన్నాయి, వీటిని వాడుకోండి, మీ పనులు చాలా ఈజీగా చేసుకోండి అని చెప్పి.
సో ఇలాంటి అవేర్నెస్ కూడా చేసేవాళ్ళు.
కొన్ని కొన్ని చోట్ల కారు కొనుక్కుంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మళ్ళీ వెళ్ళాలి.
బట్ ఆంధ్రాలో పోతే అక్కడ కారు కొన్న చోటే ఆన్ the spot registration చేసి పంపించేది. సో ఇలాంటివన్నీ రావాలి. ఎందుకు జనాల్ని ఇబ్బంది పెడుతున్నారు? పొలోమని ఆఫీసులు మానుకొని క్యూలో నిల్చోవడం, ఇంత ఇంటర్నెట్ ఇంటర్ టెక్నాలజీ వచ్చినప్పుడు దాన్ని వాడుకుందాం కదా అని చెప్పి దాని మీద పెద్ద డిబేట్ ఒక వంద గంటలు అనమాట. సో ఇలాంటివి రేడియోలో
అంటే గెస్ట్లు వస్తుంటారు పోతుంటారు, మీరు మాత్రం కాన్స్టెంట్గా మాట్లాడుతూనే ఉంటారు.
అది కమిషనర్లు వస్తుంటారు పోతుంటారు, చంటిగాడు లోకల్ ఆ టైప్లో.
అయితే మీరు ఎఫ్ఎంలోకి నేను వెళ్ళాలి, ఎఫ్ఎంలో ఆర్జేగా పని చేయాలి, ఈ ఆలోచన ఎట్లా వచ్చింది?
అస్సలు రాలేదు రాలేదు అది జరిగిందంతే. నేను ఆర్జే కాదు విజే కూడా అవ్వాలని, విజే అవ్వాలనుకోవడం కూడా కాదు.
ఎట్లా మీకు
టీవీ చూస్తున్నా ఒకసారి, ఇంజనీరింగ్ చదువుకుంటున్న టైం టీవీ చూస్తూ ఏదో సీరియల్స్ పడుతుంటాయి, సినిమాకి యాక్టర్లు కావాలను, యాంకర్లు కావాలని, ఇలా వచ్చిన న్యూస్ రీడర్లు కావాలని. ఇప్పుడు ప్రతిదానికి ఒక రెండు ఫోటోలు తీసుకోలే, ఒక ఏదో ఫోటో స్టూడియోలో అవి పెట్టుకోవడం, ఒక వంద కాపీలు తీసుకుని ప్రతి చోట వేయడం, వెనకాల ఫో ఫోన్ నెంబర్లు రాయడం. తర్వాత కొన్ని కొన్నిసార్లు కొంతమంది పిలిచారు, ఏవో చిన్న చితక ఎపిసోడ్ ఏవో చేసాము, మళ్ళీ సెలవులు అయిపోగానే వెళ్ళిపోవడం, కొన్ని కొన్నిసార్లు ఎగ్గొట్టి కూడా వచ్చేవాళ్ళం. అలా చేసుకుంటున్న టైంలో ఇదొక పురుగు, మీడియా పురుగు, బేసికలీ ఏదో రకంగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ కొట్టాలని. అలా చేస్తున్న టైంలో ఇలాగే జెమినీ మ్యూజిక్లో కింద యాంకర్స్ కావాలను, అప్పుడు జెమినీ ఇంకా స్టార్టప్లా ఏదో జెమినీ ఛానల్ అనుకుంటా వస్తుంది, వేసాం, తగిలింది, పిలిచారు, ఓ పదిహేను రోజులు ట్రైనింగ్, తర్వాత బండెక్కిచ్చారు, అక్కడి నుంచి మీటర్ స్టార్ట్ అయింది. సో అలా యాంకరింగ్. అంతేకాని నాకు యాంకర్ అయిపోవాలని ఒక డ్రీమ్ అలా కాదు కాదు, ఫస్ట్ జెమినీ మ్యూజిక్లో యాంకర్, తర్వాతే అది.
ఫస్ట్ ఆర్జే, తర్వాత జెమినీ మ్యూజిక్లో యాంకర్ ఓకే.
సో యాంకర్ అయ్యాం. యాంకర్ అయిన తర్వాత ఒక తొమ్మిది నెలలకి, అంటే అప్పట్లో కార్లో వెళ్తూ వస్తూ ఈ రేడియోలు వింటుండేవాళ్ళం, భలే భలే చేస్తున్నారా అనుకునేవాళ్ళం తప్ప ఏ రోజు మనం ఆర్జే అవుదాం, మనం అంత బాగా మాట్లాడతామా అది కూడా ఏ రోజు అనుకోలే. కొంతమంది అద్భుతమైన వాయిసెస్ ఉండేవి, భలే భలే మాట్లాడుతున్నారు అనుకునేవాళ్ళు, బాబా ఏం తింటారా వీళ్ళు అనుకునేవాడిని. బట్ కట్ చేస్తే తొమ్మిది నెలల తర్వాత మనకి అవకాశం వచ్చింది.
ఓకే.
అయితే అప్పుడు కూడా ఏ ఒక ఆర్జే అనేది ఒక డ్రీమ్ అలా ఏమీ లేదు. సరే ఇంకొక ఆరు వేలు ఎక్స్ట్రా వస్తాయి, ఇక్కడ ఐదు వేల ఐదు వందలు, అక్కడ ఒక ఆరు వేల ఐదు వందలు, ఆ రెండు కలిపితే బాగానే వస్తాయి కదా అని చెప్పి సరే
అంటే మనం చేయగలం అని చెప్పి కాన్ఫిడెన్స్ ఉంటేనే ఆ స్టెప్ తీసేసుకుంటాం.
అంతే అంతే అలా తీసుకుని స్టార్ట్ చేసాను అనమాట. అది ఒక మొత్తానికి రెండు కలిపి ఒక ఒకటిన్నర సంవత్సరం నడిచింది. నడిచేటప్పటికి మనకి ఇక్కడ ఎఫ్ఎంలో మంచి అవార్డు, మంచి గుర్తింపు వచ్చింది, పెద్ద అవార్డు వచ్చింది, India radio forum award అని.
okay. ఓహో.
అది వచ్చిన తర్వాత మనల్ని కాస్త గుర్తించారు. అప్పటికే బాగా
అవార్డు ఎక్కడ ఇచ్చారు? హైదరాబాద్లో జరిగిందా?
లేదు, అవి ఇప్పుడు ప్రస్తుత బాంబే కానీ ఢిల్లీ కానీ జరుగుతాయి, మొత్తం అన్నీ అలా వచ్చిన టైంలో అప్పుడు నాకు అదేంటో కూడా తెలియదు, అవార్డు ఓ అవార్డు వచ్చేసింది, నీకు అవార్డు వచ్చింది, నాకు అవార్డు వచ్చేసింది.
ఓహో. అన్ని స్టేట్స్ వాళ్ళు వస్తారు.
తర్వాత మా మన అంబానీ గారి ఎఫ్ఎం, బిగ్ ఎఫ్ఎం, రిలయన్స్ వాళ్ళది పిలిచారు. అప్పుడు మంచి ఆఫర్, మంచి జీతంతో పిలిస్తే సరే వెళ్ళాను, జాయిన్ అయ్యాను.
ఓకే.
It's like అప్పుడు ఓకే, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయీకి ఎంత జీతం ఉంటుందో ఆ రేంజ్లో జీతం ఇచ్చి మనల్ని కూర్చోబెట్టారు. ఇంకా సెటిల్ అయిపోయారు. ఆ తర్వాత నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇలా అవార్డుల మీద అవార్డులు రావడం, అలా మెల్లగా మన కెరీర్లో కూడా కాస్త గ్రోత్ అవ్వడం, ఇలా బాగా నాన్ స్టాప్గా వరుస పెట్టి ఒక అవార్డు రాకుండా నాకు ఏ సంవత్సరం మిస్ అవ్వలే.
ఓకే.
ప్రతి సంవత్సరం అవార్డు వస్తూనే ఉండేది అనమాట. ఒకసారి బెస్ట్ షో, బెస్ట్ ఆర్జే ఇలా వస్తుండేది. సో
మ్యూజిక్లో ఏమైనా వచ్చినాయా? విజయ్గా
వీజేగా ఒకసారి వచ్చింది, వీజేగా వచ్చింది.
వచ్చిందా?
బట్ వీజేకి ఇలాంటి అవార్డులు ఉండవు, ఇవి లోకల్ అవార్డ్స్.
ఓకే.
బట్ ఆర్జేలకి ఏంటంటే మొత్తం అందరికీ కలిపి ఒకటే చోట ఒకసారి అలా.
సో నేషనల్ వైడ్ ఉంటుంది. ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక ఒకరికి ఇస్తారా, లేదంటే ఒక ఛానల్ నుంచి ఒకరికి ఇస్తారా?
ఒక్కొక్క ఒక ఛానల్ నుంచి కాదు, ఒక లాంగ్వేజ్కి ఇస్తారు. తెలుగు
ఒక లాంగ్వేజ్కి ఒకళ్ళే ఓకే.
ఒకరికి ఇస్తారు. సో బోల్డ్ అనే ఎఫ్ఎమ్స్ ఉంటాయి కదా ఆంధ్ర, తెలంగాణ వీటిలో, దీంట్లో తెలుగు కేటగిరీలో బెస్ట్ ఆర్జే, బెస్ట్ షో ఇట్లా ఇస్తారనమాట.
గొప్ప విషయం.
సో ఇలా ఒక చాలా రోజులు గడిచి మెల్లగా కెరీర్లో కాస్త పురుగా స్థిరపడ్డాం. ఆ టైంలోనే ఈ మ్యారథాన్స్ ఇవన్నీ కూడా చేయడం. అండ్ తర్వాత నాకు బాగా ఎఫ్ఎంలో నా మనసుకి బాగా దగ్గరైంది ఏంటంటే కోటిగాడు అని ఒక చిన్న హ్యూమర్ క్యాప్సూల్ చేసేవాడిని. నేనే మిమిక్రీ చేసి నేనే స్క్రీన్ దాని ఏమంటారు స్క్రిప్ట్ రాసుకొని చేసేవాడిని అనమాట.
అంటే కామెడీ క్యారెక్టర్ అది?
Comedy character.
Okay.
వీలైతే అవి మీకు కొన్ని పంపిస్తాను.
కాదు, ఇప్పుడు మా కోసం ఒక చిన్న మిమిక్రీ చేసి పెట్టరాదు ఒకటి?
మీకు అదే వినిపిస్తా, డైరెక్ట్గా వినిపిస్తాను, వింటారా?
ఆహా కాదు, మీరు ఫోన్లో వినిపించడం కాదు, ఇప్పుడు మిమిక్రీ ఏదైనా ఒక వాయిస్ వినిపించండి.
ఈ కోటిగాడు రావు గారు అనేది ఏంటంటే రావు గోపాలరావు గారు అండ్ ఎంఎస్ నారాయణ గారు, రావు రావు గోపాలరావు గారు ఓనరు, ఎంఎస్ నారాయణ గారు దాంట్లో అసిస్టెంట్, ఇంట్లో పనోడ్లాగా. సో వీళ్ళిద్దరికి మధ్య జరిగే సంభాషణ, వీడు రోజు టెంగర్ టెంగర్ పనులు చేసి వచ్చి కోటిగాడు రావు గారి దగ్గర తన్నులు తింటుంటాడు. సో అలాంటి టైంలో ఒకనొక టైంలో వీడు సడన్గా రెండు రోజులు కనబడ్డు. కనబడకపోతే పెళ్ళం తిడతా మళ్ళీ వస్తాడు. ఇప్పుడు మూడు రోజుల తర్వాత వస్తాడు ఈ కోటిగాడు. వచ్చిన తర్వాత పెళ్ళం నాన్న తిట్లు తిడతాడు, ఎక్కడ పోయాడు చూడు, ఊలు కుప్పలకు లేకుండా పడున్నాడు, ఎక్కడ పోయావు అంటే, ఎక్కడ పోయానంటే జైపూర్ పోయాను అంటే, జైపూరా ఎందుకు అంటే, ఏమో మందు కొడదామని షాప్కి వెళ్ళినప్పుడు ఊరికూరికి ఎవడో ఫోన్ చేస్తున్నాడు, సడన్గా కాల్ కట్ అయింది, కాల్ కట్ అయితే ఏం చేయాలని అడిగాను, వాడు వెంటనే జైపూర్ పొమ్మన్నాడు. అంటే కాలు కట్ అయితే జైపూర్లో కాలు పెడతారు కదా, సో వాడు అది పెట్టించుకోవడానికి జైపూర్ వెళ్ళిపెట్టాడు.
ఓకే.
అంటే పక్కన రావు గారు, యారా కోటిగా జైపూర్ అంటే అక్కడ రాజస్థాను ఎడారి, అక్కడ ఒంటెలు అవన్నీ కూడా వస్తుంటాయంటే చూసావా అంటే, ఏంటి చూసేది నా బొంద, అక్కడ విపరీతమైన వేడిగా ఉంది, ఒక్కసారి కూడా రాలేదు అంటే, ఏమిటది ఒంటెలు
ఓకే, వంటలు.
వాడికి వేడి చేసి సో బేసికలీ ఇలా ఉండేది అనమాట.
ఓకే.
సో ఇలా రోజు వాడు ఏదో ఒకటి బేసికలీ అది ఎందుకు చేస్తామంటే ఆ రోజున బేసికలీ జైపూర్లో ఏదో ఇండియా వర్సెస్ I mean ఈ మ్యాచ్ ఏదో ఉండింది, టీ ట్వంటీ మ్యాచ్ ఏదో జరుగుతూ ఉండింది. సో ఆ టైంకి తగ్గట్టుగా మనం వేస్తూ ఉంటాం అనమాట.
స్క్రిప్ట్ మీరే రాసుకుని మీరే మిమిక్రీ చేసి
పంపిస్తా కొన్ని వీలైతే నేను బిగ్ బాస్లో ఉన్నప్పుడు కొన్ని సరదా సరదాగా గుళికలు వదులుతుండండి.
పంపించండి. ఓకే.
Shekar Basha మోస్ట్ నాకు అంటే ఎఫ్ఎంలో నేను చేసిన అన్ని వాటిలోకి ఎంటర్టైన్మెంట్ సెక్షన్లో నాకు చాలా ఇష్టమైన మనసుకు దగ్గరైన ఇవి కోటిగాడు.
ఓకే. ఓకే.
సో అలాగే ఎఫ్ఎంలో కొంత ముందుకు పోయాక పెళ్ళి, పిల్లలు, ఇప్పుడు మళ్ళీ ఒక ఇంకొకళ్ళు అబౌట్ టు, అది నడుస్తుంది జీవితం.
ఓకే. మీరు మగజాతి ఆణిముత్యం ఇది తీసుకోవాలని ఎందుకు అనిపించింది? అంటే దీని వెనకాల ఉన్నటువంటి బలమైన రీజన్ ఏంటి?
ఇది ఎత్తగా ఈడి తిడతాండా పొగడతాండా అర్థమైతలే అన్నట్టు.
అంటే మగవాళ్ళ తరపున నిలబడాలన్న కాంక్ష, ఆలోచన ఎప్పుడు వచ్చింది మీకు?
ఎప్పుడు వచ్చిందంటే నేను పర్సనల్గా ఫేస్ చేశాను. ఇట్లా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇట్లా ఒకళ్ళు మా టార్చర్ చేస్తున్నారు, ఎక్స్టార్షన్, బ్లాక్మెయిల్ ఇలాంటివన్నీ చేస్తున్నారు అని చెప్పి కేసు తీసుకోమని అంటే ఆడవాళ్ళ మీద కేసు అంత ఈజీగా పెట్టలేమండి, లీగల్ ఒపీనియన్కి పంపించామండి, ఇలా ఇలా తాత్సారం చేస్తూనే ఉన్నారు ఎన్నాళ్ళైనా. ఓహో ఇలా ఉంటుందా మన సిస్టము అంటే అప్పుడు నాకు చెప్పుకొచ్చారు, అమ్మాయి మీ మీద వచ్చి కేసు పెడితే ఇట్లా అయిపోతుంది, మీరు వెళ్ళి అమ్మాయి మీద కేసు పెట్టాలంటే అంత ఈజీగా ఎవరు తీసుకోడు అని చెప్పి చెప్తే ఎందుకు ఈ వివక్ష ఎందుకు అని చెప్పి నాలో నాకు ఒక అంతర్మథనం మొదలైంది. సరే వాళ్ళు వీకర్ సెక్షన్స్ కాబట్టి వాళ్ళకి తీసుకోవాలి, సరే అంత మాత్రాన వాళ్ళు తప్పు చేయ.
ఓకే.
ఇప్పుడు మనం చూస్తున్నాం అక్రమ సంబంధాలు పెట్టుకొని మొగుళ్ళని చంపేసిన వాళ్ళు లేరా, దొంగతనాలు చేస్తున్న వాళ్ళు లేరా, అన్ని రకాల ఉన్నారు. డ్రగ్ పెడలర్స్ ఉన్నారు కదా ఆడవాళ్ళలో, డ్రగ్స్ అమ్ముతూ దొరికిపోయి నలభై ఐదు రోజులు జైలుకి వెళ్ళిన వాళ్ళు, తొంభై రోజులు జైలుకి వెళ్ళిన వాళ్ళు, సో అన్ని రకాల్లోనూ ఉన్నారు
అవును, బాధితులు అంటే ఆడమగ అందరూ ఉంటారు
కదా. ఎందుకు ఈ వివక్ష? అన్ని సాక్ష్యాలు తీసుకెళ్ళి చూపించినా కూడా కేసులు పెట్టడానికి ఆలోచిస్తాం ఏంటిది? సో నాకు అక్కడ చాలా ఇదైంది. అప్పుడే నేను మనం టీవీకి రావడం జరిగింది. సో ఎక్కడ మనకు న్యాయం జరగలేదు. సో మనం టీవీలో నేను నా బాధ అంతా చెప్పుకున్నాను. తర్వాత మనం మొత్తం అసలు ఎండగట్టాం, ఎన్ని దారుణాలు చేస్తున్నారు, ఒక్క అమ్మాయి ఎంతమంది మీద తప్పుడు కేసులు పెడుతూ ఉంది, అండ్ అలాగే ఆ అమ్మాయి కూడా దొరికిపోయి వేరే కేసులో కోర్టుకి రాకుండా తప్పించుకొని తిరుగుతూ అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయినా కూడా అలా ఒక పక్క అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయ్యి ఆమె కోసం వెతుకుతుంటే ఆమె ఇంకో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టేస్తుంది. ఇలా ఉంది పరిస్థితి. అంటే ఒక పోలీస్ స్టేషన్లో జరిగేది ఇంకో పోలీస్ స్టేషన్లో తెలియకుండా ఒక అమ్మాయి వచ్చి ఇట్లా పెట్టుకుంటూ పోతుంటే పెడుతూనే ఉంటారా మీరు కేసులు, కనీసం చూడరా? ఈ మాత్రం కూడా చెక్ చేస్తే నిజా నిజాలు తెలుస్తాయి కదా. వాళ్ళు వచ్చి పెడితే పెట్టడం, మగాళ్ళని పిలవడం, వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత గుంజడం అన్న టైప్లో.
ఓకే, మీరు కేసులు పెడితేనేమో అసలు ఒక్క అడుగు కూడా ముందు పడదు, వాళ్ళు పెడితేనేమో పిలిచి మరి ఇంట్రాగేషన్స్ అవన్నీ జరుగుతాయి.
సో జరుగుతుందో జరగదో అలాంటిది అంటే మరీ ఆధారాలు లేకుండా పెడితే ఏమి జరగవు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి పెట్టారు నా మీద ఏదో రకంగా అని చెప్పి, ఏముంది, ఏమి లేవు, ఆధారాలు లేవు, పాడు లేవు, ఊరికి నోటికి వచ్చిన కంప్లైంట్ రాస్తారు, సరే ఆడపిల్ల కదా అని చెప్పి తీసుకుంటారు. బట్ మనం అన్ని ఆధారాలు పెట్టించినా కూడా కనీసం ఎఫ్ఐఆర్ కూడా అవ్వదు.
ఓకే,
ఇదే దీని మీదే పోరాటం. ఓకే, దీనికి తోడు కొన్ని కొన్ని సెక్షన్లు, నువ్వు ప్రేమించి అమ్మాయిని వదిలేస్తే అమ్మాయి నీ మీద కేసు పెట్టచ్చు, అదే అమ్మాయి నిన్ను ప్రేమించి అమ్మాయి నిన్ను వదిలేస్తే అమ్మాయిని ఏమి అనడానికి లేదు. అంటే పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేసుకోండి, ఎవరు ఎవరికి చేసుకున్నా కూడా అబ్బాయికి మాత్రం హక్కు లేదు. అమ్మాయి వదిలితే నీ దయా దాక్షిణ్యాలు, అమ్మాయి కావాలంటే నువ్వు చచ్చినట్టు యాక్సెప్ట్ చేయాలి, లేకపోతే
ఇప్పుడు బిఎన్ఎస్లో కూడా అలాగే ఉంది.
అలాగే ఇంకా దారుణంగా ఉంది, పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుంది.
<laughs>
సో we ఇవి చాలా దారుణంగా అనిపించి నేను ఖచ్చితంగా దీని మీద ఫైట్ చేయాలని నా వంతు సహాయం, నా వంతు శాయశక్తిలో నేను పోరాడుతున్న టైంలో అప్పుడు మరొక కేసు, అంటే ఆల్రెడీ కొన్ని కేసులు మనం చేసాం, ఒక నాలుగైదు అయిన తర్వాత మనకి రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూ ముందుకు వచ్చింది. సో అప్పుడు మనం చూసిన తర్వాత ఓకే let's check, ఎవరన్నా ఫస్ట్ కేసు పెట్టడానికి వచ్చినప్పుడు పోలీసులైనా మనం అయినా ఎవరైనా ఫస్ట్ చెక్ చేయాల్సింది అంటే వీళ్ళకి ఇదే పనా కేసులు పెట్టడం, ఇంతకుముందు ఎక్కడైనా పెట్టిందా, ఇది జెన్యున్ అయినా లేకపోతే కేసులు పెట్టి బతికే బాపత అని చెప్పి చూస్తే
అంటే ఈ కేసు ఫస్ట్ తెర మీదకి వచ్చిన తర్వాత, అంటే టీవీలో టెలికాస్ట్ అయిన తర్వాత మీరు రెగ్యులర్గా చూసి ఓహో రాజ్ తరుణ్ మీద పెట్టారా అని చెప్పేసి ఇట్లా అనుకున్నారా? అంటే ఒక ఆలోచన ఏమన్నా స్టార్ట్ అయిందా మనం పోరాటం చేయాలని అట్లా లేదా స్టార్టింగ్లో?
అర్థమైంది నాకు. అంటే ఎప్పుడైతే ఆడియో విన్నానో చాలా సిమిలర్ ఆ నార్సిస్టిక్ బిహేవియర్, ఆ టైప్ సైకో శాడిజం శాడిజం ఇవన్నీ కూడా విన్న తర్వాత మనం ఆల్రెడీ చూసిన క్యారెక్టర్కి సిమిలర్గా ఉంది, ఖచ్చితంగా అయి ఉంటుంది అని చెప్పి నేను తర్వాత రాజ్ తరుణ్ వీడియో చూసినప్పుడు రాజ్ తరుణ్ ఇదిగో ఈ అమ్మాయి ఆల్రెడీ ఒకటి మీద ఇట్లా కేసు పెట్టింది అనగానే నాకు అర్థమైపోయింది, ఓహో వీళ్ళు ఇలాగే కేసులు పెట్టే టైపు, కేసులు పెట్టి మగాళ్ళని భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత గుంజే వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు అర్థమైంది. నేను తర్వాత సరే ఒక సాటి మనిషిగా రాజ్ తరుణ్కి ఏమైనా హెల్ప్ చేద్దాం మెసేజ్ పెట్టా,
ముందు మీరు మెసేజ్ చేశారు రాజ్ తరుణ్కి?
చేశాను, రెస్పాన్స్ రాలేదు.
ఓకే,
తర్వాత మనం ఇంటర్వ్యూ ఇక్కడ ఇదే మనం
ఇక్కడ ఒక విషయం ఏంటంటే మీరు పర్సనల్గా ఇబ్బంది పడ్డ కేసు ఫస్ట్ మనం మాట్లాడింది. ఒక అమ్మాయి వల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారు, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు.
నేనే కాదు మా మా వెబ్ సిరీస్ టీమ్ టీంలో మొత్తం ఇబ్బంది పడ్డారు.
అదే అదే సో అది మీరు పడ్డ బాధ, మీ పడ్డ ఇబ్బంది కాబట్టి మీరు ఫైట్ చేశారు. కానీ ఇది వేరే కేసు, ఎవరో మీకు అంత పరిచయం లేదు కదా రాజ్ తరుణ్. సో ఎప్పుడో ఒకటి రెండు సందర్భాల్లో కలిసి ఉంటారు, ఫ్రెండే. కానీ ఆ థర్డ్ పర్సన్ కోసం మీరు పోరాటం చేయాలని ఆ ఫైర్ ఎట్లా వచ్చింది మీకు?
ఆ ఫైర్ ఇటుపక్క నుంచి వచ్చింది, ఆ థర్డ్ పర్సన్ అటుపక్క రాజ్ తరుణ్ చూస్తున్నాను నేను, ఇటుపక్క వీళ్ళని చూసినప్పుడు తను నిత్యంగా చేస్తూనే ఉంటారు, ఇట్లాంటి వాళ్ళు ఎందుకు వస్తారు, ఎందుకు పుడతారు రా బాబు ఇట్లాంటి వాళ్ళు అని చెప్పి ఆ ఇది వచ్చేసింది. ఏం కాళ్ళు చేతులు సరిగ్గా ఉన్నాయి, ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా ఎందుకు నువ్వు పని చేసుకొని బతకలేవా, ఎంతసేపు కేసులు పెట్టి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ నుంచి డబ్బులు గుంజడం. సో అది తట్టుకోలేను నేను, నాకు రక్తం బాయిల్ అయింది. సో వెంటనే
సో అప్పటి నుంచి ఆ ఎవిడెన్స్ సంపాదించే పనిలో ఉన్నారు.
పనిలో ఉన్నాను. సో దానికి కూడా కారణం మనం ఫస్ట్ ఇక్కడ ఇంటర్వ్యూ చేసిన తర్వాత మన మీద ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసరడం మొదలెట్టారు వాళ్ళు. దమ్ముంటే చూపించండి అంటే అప్పుడు వెళ్ళాం మనం మొత్తం నాలుగు రోజులు కష్టపడిన తర్వాత ఇదే ఇక్కడే కూర్చున్నప్పుడు మనకు వచ్చింది గుర్తుందా, వచ్చింది ఎఫ్ఐఆర్ పట్టుకొచ్చాము. తర్వాత ఆ ఎఫ్ఐఆర్ ఏముంది పోలీసులు పెడతారంటే అవునా ఎఫ్ఐఆర్ తర్వాత మళ్ళీ ఒక రెండు రోజుల్లో మనం కంప్లైంట్ రాసింది పట్టుకొచ్చాం, తర్వాత బైండ్ ఓవర్ అగ్రిమెంట్లు పట్టుకొచ్చాం, అన్నీ పట్టుకొచ్చాం. మొత్తం కళ్ళ ముందు పెట్టినా కూడా ఏం కావు ఏం కావంటే అప్పుడు ఆడియో లీకులు ఇవ్వడం మొదలెట్టాం, ఆడియో రికార్డులు తీసుకురావడం మొదలెట్టాం. మస్తాన్ సాయి నా గుండె నీ గుండె, చింటుగాడితో మంచం కోళ్ళు, ఇన్ని చూసిన తర్వాత ఇంకా జనాలకి చాలా క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఆఖరి వ్యక్తి కూడా ఎవడైతే సపోర్ట్ చేద్దాం అనుకున్నా వాడు కూడా అమ్మ మాకు అర్థమైపోయింది ఈవిడ భాగవతం అంతా అని చెప్పి అప్పుడు అప్పుడు సపోర్ట్ చేసే పరిస్థితి లేదు.
సో మీ మీరింత పోరాటం చేస్తున్నప్పుడు భయం అనిపించిందా ఏ సందర్భంలో అయినా? లేదు, ఎందాకైతే అందాక పోదామని అనుకున్నారు.
అంటే ఇంట్లో వాళ్ళు లేకపోతే ఫ్రెండ్స్ అందరూ ఫోన్లు చేసి ఎందుకు రా మనకి, ఎందుకు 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 అని వాళ్ళే ఉంటారు బేసిక్లీ ఎక్కువగా.
చాలామంది మీ వైపే ఉన్నారు Shekar Basha. ఇప్పుడు మా ఇంటర్వ్యూస్లో కూడా చాలామంది మీకు మెసేజ్లు చేస్తూ ఉన్నారు. మాకు పర్సనల్గా మా మనం టీవీ ఫోన్ కూడా చాలా కాల్స్ వస్తున్నాయి, Shekar Basha మా తరపు నుంచి విశేష చెప్పండి అది ఇది అని చెప్పి మీకు చాలా.
అవును, అది అంటే నువ్వు గమనిస్తే ఫస్ట్లో మనకి ఒక ఎయిటీ ట్వంటీ ఉండేది కాస్త, ఇప్పుడు ninety nine point nine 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 అయిపోయింది. ఎక్కడో ఈ ఈవిడే వేరే ముసుగులో కూర్చొని ఒక మెసేజ్ పెట్టుకోవడం తప్ప ఇంకెవరు పెట్టేవాళ్ళు కూడా ఎవరు లేరు.
ఓకే,
సో అందరికీ చాలా క్లియర్గా అర్థమైపోయింది. ఎందుకంటే కళ్ళ ముందు కనబడుతున్నాయి కదా అన్ని సాక్ష్యాలు. కోర్టు కూడా నమ్మి బెయిల్ ఇచ్చేసింది కదా. ఇంత చేసిన తర్వాత కూడా ఇంకా ఏ మొహం పెట్టుకొని ఇంకా నా దగ్గర ఏదో న్యాయం ఉందని అడిగితే ఆవిడ కాదు, ఆవిడ కూర్చోబెట్టిన వాళ్ళు తిడతారు. ఇక ఇంకా ఏ ముఖం పెట్టుకొని.
మీరు చేసిన ఈ అద్భుత పోరాటంలో మీకు దక్కిన బెస్ట్ అప్రిసియేషన్ ఏంటి, ఎవరి నుంచి?
రాజ్ తరుణ్ వాళ్ళ నాన్నగారు, రాజ్ తరుణ్ వాళ్ళు ఇద్దరు కూడా అంటే వాళ్ళు డైరెక్ట్లీ ఎఫెక్టెడ్ కదా పాపం. సో రాజ్ తరుణ్ డైరెక్ట్లీ ఎఫెక్టెడ్, కానీ రాజ్ తరుణ్ కన్నా వాళ్ళ నాన్నకే ఎక్కువ బాధ ఉంటుంది ఇట్లా అయ్యిందంటే. సో ఆయన thanks.
నేను వాళ్ళ ఫాదర్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన అన్నారు, డైరెక్ట్ నాతో ఏమన్నారంటే, దేవుళ్ళలాగా వచ్చాడు, అసలు Shekar Basha ఎవరో మాకు తెలియదు, మా మా గురించి ఆయనకి ఏం తెలియదు, కానీ దేవుడు పంపించాడు, ఒక దేవుళ్ళలాగా వచ్చాడు నాతో అన్నారు ఆయన ఇంటర్వ్యూలో.
ఆయన నాతో కలిసినప్పుడు జస్ట్ ఒక హగ్ ఇచ్చి పాపం చాలాసేపు నువ్వు కనుక రాకపోతే ఏమైండేది, ఎంత డ్యామేజ్ అయ్యిండేది అబ్బాయి కెరీర్ అని చెప్పి అన్నప్పుడు నాకు కొంత అరే ఒక మంచి పని చేసాం మనం అని ఒక ప్రౌడ్నెస్ వచ్చింది.
అంటే ఎలా చేసినా బట్ అది నాకు చాలా బాగా అనిపించింది. ఆయన తర్వాత రాజ్ తరుణ్ కూడా ఆ రోజు అంత పెద్ద ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఆయన ప్రమోషన్లో ఉన్నప్పుడు నేను ఎక్కడో పక్క నుంచి ఉన్నా, బట్ తను పిలిచి స్టేజ్ పైకి పిలిచి అప్రిషియేట్ చేయడం మంచిగా అనిపించింది.
ఇప్పుడు ఈ పోరాటంలో మీరు విజయం సాధించారు. కరెక్ట్గా ఈ టైంకి మీ పేరెంట్స్, ఫ్యామిలీ ఏం చెప్తున్నారు?
అదే సో ఇంట్లో కొంచెం డెలివరీ దీంట్లో ఉన్నారు కాబట్టి వెళ్ళాలా వద్దన్న పెద్ద డిస్కషన్ జరిగింది. బట్ ఫైనల్లీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో వెళ్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఈ ఇంత పోరాటం చూసి బిగ్ బాస్లో ఆఫర్ వచ్చిందా?
వెండి తెరపై చూడండి మిగతాది. ఎలా అయింది ఇప్పుడు నువ్వు గమనిస్తే
ఇప్పుడు అంటే అంటే ఇప్పుడు ఎక్కడ ఏ ఛానల్లో చూసినా shekar basha కనిపించాడు. లాస్ట్ వన్ మంత్ ఎక్కడ చూసినా, ఫోన్లో చూసినా, టీవీలో చూసినా, ఎక్కడ చూసినా Shekar Bashaనే కనిపించాడు.
అంటే అదే అంటేనా, ఒక ఆర్జే బిగ్ బాస్కి వెళ్ళడం ఫస్ట్ టైం కాదు. మన హైదరాబాద్లో చాలామంది ఆర్జేసే ఉన్నారు. హైదరాబాద్లో కాదు, ఆంధ్ర తెలంగాణలో బోల్డ్ మంది ఆర్జేస్ ఉన్నారు. సో ఇప్పటికీ ఎనిమిది సీజన్స్లో ఏడు సీజన్స్ జరిగాయి కదా.
ఇప్పుడు గతంలోనే మిస్ అయింది.
ఏడు సీజన్స్లో కనీసం ఒక పదుల సంఖ్యలో కొంతమంది ఆర్జేలు ఆల్రెడీ పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరూ ఇంత రాజకీయాలు ఏం చేయలేదు కదా నేను చేసినట్టు, అయినా కూడా they participated కదా.
Okay,
So it's not a big deal. అంటే నేను అనేది ఏంటంటే ఇది చేయడం వల్ల అది వచ్చింది అనేది కాదు, చేయకపోయినా ఏదో రోజు పిలిచేవాళ్ళు. లాస్ట్
లాస్ట్ ఇయరే మిస్ అయింది అన్నారు.
అంతే,
ఈసారి ఈసారి ఏంటంటే అసలు పిలవకపోతే తప్పు చేసినాం అన్న ఒక ఫీల్ వచ్చింది.
మేబీ అయ్యి ఉండొచ్చు. బట్ నేనేమంటానంటే ఇప్పుడు పద్దెనిమిది మంది పిలిచారు కదా, అందులో నేను ఒకడిని. మరి మిగతా పదిహేడు మంది ఏం ఎన్ని అరాచకాలు చేశారు, అలాగే ఏం చేయలేదు కదా.
అదే పిలవక తప్పని పరిస్థితి కల్పించారు బిగ్ బాస్కి మీరు.
అట్లా అంటావా?
ఇప్పుడు మీరు లేకపోతే అరే ఏంటి ఏమో ముక్కు మొగ తెలియని పిలిచారు, Shekar Bashaని పిలవలేదంటే అనుకుంటారు మీ ఫ్యాన్స్. ఓకే, సో హౌస్కి వెళ్తున్నారు కాబట్టి మీరు ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి మీ ఫ్యాన్స్కి, మీ ప్రేక్షకులకి, మిమ్మల్ని ఆరాధించే
హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేయండి. నా నుంచి సకుటుంబ సపరివార సమేతంగా చూడదగ్గ కంటెంటే ఇస్తాను.
మీ మీద చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు, ఎందుకంటే ఒక పోరాట యోధుడిని చూస్తున్నారు మీరు, టైటిల్ విన్నర్ కావాలని.
కానీ కొత్త కోణం చూడబోతున్నారు అని నేను అనుకుంటున్నాను. మోస్ట్ లైక్లీ ఒరిజినల్ ఇది కాదు. ఒరిజినల్ అంటే ఏదైనా సరే ఒక సిచ్యువేషన్లో నేను ఎలా బిహేవ్ చేస్తాను అనేది ఇప్పుడు సడన్గా ఈ సిచ్యువేషన్లో ఎలా బిహేవ్ చేస్తాను నాకు కూడా తెలియదు. సో ఆ పో ఈ పోరాటంలో బూతులు తిట్టించుకున్నాము, చెప్పులు ఇసిరేసారు, ఇన్ని చేశారు, దాడులు చేశారు, దాక్కుని మీదలు పడ్డాలు, ఇట్లాంటివన్నీ చేశారు. ఏదైనా ఒకటే జరిగింది అన్నిట్లో నాకు కనిపించింది ఏంటంటే కామన్ ఫ్యాక్టర్, ఎక్కడ భయపడలే నేను. వాళ్ళు తిట్టారనో లేకపోతే ఇది చేస్తారనో భయపడలే. కాకపోతే చిల్లర పంచాయతీలు పెట్టుకోవడానికి లేకుండా అక్కడికి వెళ్ళిపోయాను, అక్కడి నుంచి వెళ్ళిపోయాను తప్ప ఇంకోటి కాదు. సో అదొక పాజిటివ్ థింగ్. ఆహో నేను భయపడను దేనికి అనేది నాకు నిజంగా తెలియని విషయం. నేను అదే నేను నేర్చుకున్నాను, తెలుసుకున్నాను నేను.
ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళినా కూడా
ఇప్పుడు హౌస్లో అన్ని రసాలు ఉంటాయి అక్కడ. కామెడీ ఉంటుంది, గొడవలు ఉంటాయి, స్నేహం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా. అన్నీ చూపించాలనుకుంటా మీరు. ఇక్కడ ఏంటంటే ఒక పోరాటమే చూశారు మీది. ఆధారాలు సంపాదించడం, దీన్ని క్వశ్చన్ చేయటం, దీనికి సమాధానం చెప్పటం, ఈ యాంగిలే ఉంది. ఇప్పుడు డిఫరెంట్ యాంగిల్స్లో మిమ్మల్ని చూస్తున్నాం, చూడబోతున్నాం.
అక్కడ ఇక్కడ ఏమంటారు, ఆధారాలు పోరాటాలు, అక్కడ ఆధారాలు ఆరాటాల. ఏదో జస్ట్ ప్రాస బాగుంది వాడు, దానిలో డబుల్ మీనింగ్ లీకండి.
ప్రాస బాగుంది, ప్రాస రాస. ఓకే.
అది మొత్తానికి ఏమైనా సరే ఒక మంచి కంటెంట్ ఇద్దామని ఒక సదుద్దేశంతో వెళ్తున్నాను. సో హ్యాపీగా sit back and enjoy the ride. నచ్చితే నేనే కాదు, ఎవరు నచ్చితే వాళ్ళకి లైక్ కొట్టండి, ఓటు వేయండి, అంతే.
యా, చూద్దాం హౌస్లో మీరు మరిన్ని విజయాలు అందుకోవాలి. హౌస్లోకి వెళ్ళిన తర్వాత టైటిల్ విన్నర్గా రావాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you Vale. చాలా.